నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి 14వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శుక్రవారం. శుక్రవారం వచ్చేసి దరిదాపు నిన్న ఈరోజు కలిపితే కానీ 80 బస్తాలు అయితే, 80,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వీటిల్లో ఈరోజు సేల్స్ అనేది కూడా నిన్న ఈరోజు కలిపి 30,000 బస్తాలే సేల్స్ అయినాయి. నిన్న ఒక రైతు కామెంట్ చేశాడు, 80,000 బస్తాలు వచ్చినాయి కదా అని. అంటే అమ్మకాలు వచ్చినట్టు చూడండి, అమ్మినట్టు లెక్కాచారం అనమాట. అంటే 80,000 బస్తాలు రాలేవు కదా, అన్ని ఏసీ స్టాక్లు అన్నీ తీసుకుని వచ్చి పెట్టలేరు, కొత్త వచ్చినాయి పాత వచ్చినాయి, అదే ఆలోచన చేసుకొని కామెంట్ చేయండి అన్న. డైలీ ఎంత రిపోర్ట్ వచ్చింటే అంత అందివ్వగలం. అయిన తర్వాత మీరు చేసే కామెంట్లు చూసి నేను అక్కడున్న రేట్ని తప్పు పట్టలేను కదా, అక్కడున్న రేట్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు తెలియపరుస్తాను అనమాట. ఇక అయిన తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బి ఒక లాట్ వచ్చి 50,000 అయితే వెళ్ళింది. మిగతా బెస్ట్ సుపీరియర్ క్వాలిటీ ఉండి మనకు డీలక్స్ క్వాలిటీలు ఉంటే 40 నుంచి 45,000 లోపలనైతే ఎక్కువగా పోయినట్టు ఎక్కువగా ఉన్నాయన్నమాట. 48,000 ఒక లాట్ వెళ్ళింది. అది కర్ణాటక లోకల్ సరుకులు అయితే ఎక్కువగా వస్తున్నాయి, అది బాగా ఆలోచన చేసుకోండి. ఇక చూసుకున్నట్లయితే 2043 కాస్త ఒక 4-5 వేలు డౌన్ కనిపిస్తుంది ఈరోజు మార్కెట్. ఎందుకంటే గన వ్యాపారస్తులు పెద్దగా మొగ్గు చూపడం లేదు. 2043 క్వాలిటీలు బయటకు ఎక్కువగా తీయడం జరిగింది. ఈరోజు ఆల్మోస్ట్ 80,000 బస్తాలు బయటకు తీయడం వల్ల స్టాక్ ఎంత ఉందా అని చాలామంది ఆలోచన చేసి వ్యాపారస్తులు కాస్త తగ్గించడం అయితే జరిగింది. చాలామంది రైతులు కూడా ఫోన్ చేశారు, ఈరోజు తగ్గింది నడికుడి మార్కెట్లోన, అయిన తర్వాత గుంటూరు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి చోట చాలా తగ్గిందని ఫోన్ చేసినారనమాట. అదే విధంగా ఈరోజు బ్యాడీ మార్కెట్లో నడిచిన వ్యాపారాలు కూడా కాస్త డౌన్ అయినాయి. బళ్ళారిలో కూడా ఈరోజు 30,000తో ఒక లాట్ అయితే వెళ్ళింది, మంచి క్వాలిటీ. అంతేగాని పెద్దగా అయితే 30కి మించి పోలేవు ఈరోజు మార్కెట్లో కూడా. ఎక్కడైనా పోయినా కూడా ఒకటి రెండు లాట్లు ఉండొచ్చండి, ఎందుకంటే మనం మార్కెట్లో లేము. డైలీ వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాలి, క్లారిటీగా ఇవ్వాలన్నమాట. వస్తేనే మనకు ఒకటి ఒకటిన్నర లోపల వచ్చింది, మళ్ళీ అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని మీకు వీడియో రూపంలో అందిస్తాను అనమాట. చూస్తున్నా నేను ఎక్కువ శాతం లైక్ చేయడం లేదు, లైక్ చేయండి, subscribe చేయండి ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని. ఇక chilli అయితే చాలామంది ఈ రేట్లు చూసి చాలామంది సాగు చేసే చాలామంది విత్తనాలు డబ్బీ కడ్డీ విత్తనాలు అలాగే 2043 విత్తనాలు భారీగా వెతుకుతున్నారు అనమాట. ఎందుకంటే మళ్ళీ రేటు ఉంటుందో లేదో, మళ్ళీ 6 నెలల లోపల పంట తీసుకోవాలన్న కుతూహలం ఎక్కువైపోయిందనమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో చల్లదనాలు బట్టి వేసుకుంటారు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీ వచ్చేసి 40,000 అయితే ఒక టాప్ అయిందనమాట. మిగతా వచ్చేసి 32 నుంచి చాలా ఎక్కువగా పోయినట్టు అయితే బాగా పూర్తి వీడియో చూడండి. డబ్బీ కానీ కడ్డీ కానీ మీడియాలో 25 నుంచి 28, 30, 32, 35 లోపలనే ఎక్కువగా ఉన్నాయి. 40, 35, 38,000, 38,000 పోతుందంటే గిన డబ్బీ కానీ కడ్డీ కానీ డబల్ డీ కానీ క్వాలిటీ బాగుండేవి, బెస్ట్ క్వాలిటీ ఉంటేనే. బెస్ట్ క్వాలిటీ తక్కువ ఉంటే గిన తక్కువ రేట్స్ పోతున్నాయి, అది బాగా ఆలోచన చేసుకోండి.
ఇక ఈరోజు 341 చూసుకున్నట్లయితే మనకి వరంగల్ మార్కెట్ కానీ, ఖమ్మం మార్కెట్ కానీ, గుంటూరు మార్కెట్ కానీ ఈ మూడు మార్కెట్లలో 15,000 నుంచి స్టార్ట్ అయ్యి 17,000 వరకు ఎండ్ అయినాయి అనమాట. తేజ కూడా 15,100 అయితే ఒక 8 బస్తాలు అయితే పడింది. అంతేగాని పెద్ద రేట్స్ అయితే కనిపించలేదు అనమాట. సీడుకు కూడా కాస్త తగ్గినట్లు కనిపిస్తుంది. 355కి వచ్చేసి 13,000 టాప్ అయింది. సూపర్ 10 వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటే బ్యాడీ మార్కెట్లో 14,200 వేసినారు. ఇవే క్వాలిటీలు మన గుంటూరుకు వచ్చేపాటికి 16,000 పోయింది, 17,000 పోయిందని రైతన్నులు అయితే పెడుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చేపాటికి ఎక్కడ రేట్స్ అయితే ఆ రేట్స్ కన్సిడర్ కాలేవు బ్యాడీ మార్కెట్లో. మనం చూసుకోవచ్చు హుబ్లీ మార్కెట్ ఇక్కడ కానీ సీడ్స్ కాస్త తక్కువ ఉంటాయి, బ్యాడీ రకాలకి ఎక్కువగా రేట్ ఉంటాయి. అందుకే మీరు బ్యాడీ రకాలు చూడండి, లేదంటే లేదు. సీడ్ రకాలు అక్కడికి ఇక్కడికి క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఇక్కడ వాటర్ ఎక్కువ వేసుకొస్తారు, లేకుంటే డ్రై ఉంటాయి, లేకుంటే డ్రై తక్కువ ఉంటాయి. ఇట్లా సింటమ్స్ ఉంటాయి అనమాట. డ్రై తక్కువ ఉండే ఉంటే రేటు తక్కువ పోతాయి, డ్రై ఎక్కువ ఉంటే రేట్ ఎక్కువ పోతాయి అనమాట. అట్లా అంతేగాని మనం ఇవే క్వాలిటీలు ఇట్లా నడుస్తాయని చెప్పలేము అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఆర్మూర్ వచ్చేసి 13,000, అలాగే గుంటూరు వచ్చేసి 14,000 నడిచింది ఈరోజు. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు మీడియాలు ఆర్మూర్ కానీ, గుంటూరు కానీ, తేజాలు కానీ మీడియాలు 11,000 అట్లా నడిచినాయి. 5531లు ఈరోజు కొత్తవి అయితే 16,000 పోయినాయి, పాతవి అయితే కానీ 13,000 అట్లా టాపులు పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటే పాత కూడా ఒక 1,000 రూపాయలు అటు ఇటు వెనక ముందు గుంజుతుంది మార్కెట్. ఇప్పుడేం ప్రజెంట్ రైజ్లో ఉంది. ఇప్పుడు ఒకటేసారి తగ్గడం వల్ల రైతులంతా సంకోచిస్తున్నారు, ఇంకా తగ్గుతుందా లేకుంటే పెరుగుతుందని. అందుకే మార్కెట్ మొన్న స్టడీగా ఉందన్నమాట. మీరు అమ్మదలుచుకున్న రైతులైతే అవసరం ఉంది అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోవచ్చు. చాలామంది ఏసీలు టైం అవుతున్నాయి అమ్ముకోవాలా లేదని కూడా కాల్ చేస్తున్నారు. అది మీ ఇష్ట రీతినండి. ఎందుకంటే రేట్స్ అనేవి ఒక మీడియంగా వెళ్తుంటే మనం పెరుగుతుంది తగ్గుతుంది గ్యాదర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఉన్న రేటు పోతే కన్నా చాలామందికి ఇబ్బంది అనమాట. అందుకే వ్యాపారస్తులు కూడా అమ్ముకుంటారులే అన్న యోచనతో, అంటే కొత్త వస్తే పాత వాటికి డిమాండ్ తగ్గుతుందని పాత అమ్ముకోండి అని అయితే చెప్తున్నారు. అంతేగాని మీ ఇష్టం, అది అమ్ముకునేది లేదనమాట. ఇక క్వాలిటీలు వచ్చేపటికి 341లు వచ్చేసి 11,000 నుంచి స్టార్ట్ అయినాయి, 12,000కి ఎండ్ అయినాయి. అలాగే 1008 1లు 13,000 టాప్లు అయినాయి, మంచి క్వాలిటీ వస్తే కింద. 1008 1లు మనం చూసుకున్నట్లయితే కొంచెం బిలో క్వాలిటీ ఉంటే 10,000, 9,500 రేట్లు నడిచినాయి. కర్నూలు డీడీలు వచ్చేసి 12,000 కానీ ఇంకొన్ని క్వాలిటీలు బాగా తక్కువ ఉంటే కింద 9.5, 10,000 అట్లా నడిచినాయి అనమాట. సీడ్ కూడా సెకండ్ సంతికి కూడా మనం చూసుకున్నట్లయితే 2043 8 నుంచి స్టార్ట్ అయినాయి, 14,000కి ఎండ్ అయినాయి. కొంచెం మీడియాలకి ఉంటే 18,000 పోయినాయి. గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే సర్పన్ 102 14 నుంచి 18,000, 19,000 టాప్లు అయినాయి. కొత్తవి అయితే ఈ సంవత్సరం 22, 24, 25, 28 ఇట్లా నడిచినాయి. 6263 16 నుంచి స్టార్ట్ అయినాయి, పాతవి 18,000కి ఎండ్ అయినాయి. ఈ సంవత్సరం వచ్చేసి 18,000 నుంచి స్టార్టింగ్ 30,000 లోపలనైతే పోతున్నాయి. 2043 కూడా అంతే పాతది. మనం ఇప్పుడు చెప్పిన రేట్స్ 18 నుంచి స్టార్ట్ అయినాయి. అంటే బెస్ట్లు ఆర్మూర్లు కానీ, ఇది Best quality, superior quality, deluxe క్వాలిటీలు ఉంటే 18 నుంచి స్టార్ట్ అయ్యి 32 వరకు నడిచింది మార్కెట్ మొన్న మొన్నటి వరకు. ఇప్పుడు వచ్చేపటికి 30,000కు పడిపోయింది మార్కెట్. అంటే ఒక 2,000 3,000 డౌన్కి వచ్చిందనమాట. ఇక డబ్బీ కడ్డీ పాత చూసుకున్నట్లయితే ఈరోజు 14 నుంచి స్టార్ట్ అయినాయి సెకండ్స్ 18,000, 20,000, 22, 25. అలాగే డీలక్స్ క్వాలిటీలు అయితే 28,000 లోపటమని. లేదు ఈ ఏడాది అంటే 30 నుంచి స్టార్ట్ అయినాయి, 30 నుంచి 40 లోపల పోయినాయి డీలక్స్ క్వాలిటీలు. మీడియాలో అయితే యాజ్ యూజువల్ 25 నుంచి 28 లోపలనైతే పోతున్నాయి అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు, తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే 13,000 టాప్లో అయినాయి డబ్బి కానీ కడ్డీ కానీ. డబుల్ డీ చూసుకున్నట్లయితే 14.5 టాప్ అయింది ఈరోజు తెల్లగాయలు. కొన్ని క్వాలిటీలు తక్కువ ఉంటే 8,000 వేస్తున్నారు. 2043 6 నుంచి 10,000 టాప్లు అయింది తెల్లగాయలు బాగుంటే. లేదనుకుంటే పూరా వైట్లు ఉన్నాయంటే 5,000 లోపల వేస్తున్నారు డబ్బి కానీ కడ్డీ కానీ. అలాగే 341, 355 తాళ్ళు రావడం జరిగింది, 3 నుంచి 4,000 వేసినారు. తేజాను, గుంటూరు, ఆర్మూరు ఈ మూడు రకాలు చూసుకున్నా కూడా మనకు పెద్దగా తాళైతే రాలేదు, కొత్త వాటిదే వస్తున్నది. అది కొత్తదైతే 4 నుంచి 6, 7, 8 ఇట్లా నడుస్తున్నాయి అనమాట. ఓవరాల్ మార్కెట్ అంతా కాస్త డౌన్లో నడిచింది ఈరోజు మార్కెట్. మనం ఎక్కడ చూసినా కూడా ఒక 1000, 2000, 1000, 2000 తగ్గిందనమాట మార్కెట్. ఇక చూడాలన్నమాట, మనకు రేపు హుబ్లీ మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ చూసుకొని చాలామంది రైతులు ఇప్పుడు అమ్మడానికి వెళ్తున్నారు. అమ్మేకి వెళ్ళినప్పుడు రేట్స్ కాస్త మీడియాలో ఉన్న వాళ్ళు తక్కువే పడవచ్చండి. ఎందుకంటే ఎవరు క్వాలిటీ ఎవరు చూడలేమన్నమాట, క్వాలిటీని బట్టి రేట్స్. ఇప్పుడు మనం అదే చెప్తున్నాం కొట్టుకొని కూడా, క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయి. మీడియాలకు రేట్లు వచ్చినప్పుడు అమ్మేసుకోండి. మళ్ళీ రేట్లు తగ్గిపోయిన అనుకోండి మీడియాలకి రేట్స్ ఉండిపోవచ్చు అనమాట. బెస్ట్ క్వాలిటీలకి రేట్లు వేస్తారు, ఎందుకంటే ఒక 4-5 సంచులు, 10 సంచులు, 20 సంచులు ఉంటే వేస్తారు. అంతేగాని 50, 100 బస్తాలకి 50,000, 60,000 వేసినప్పుడు మనకి అప్పుడు రేటు పోయింది అనుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఉన్నవి బెస్ట్ క్వాలిటీలకి వేస్తున్నారు అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. డైలీ వీడియోస్ పూర్తిగా చూడండి, పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి, మళ్ళీ అయిన తర్వాత కాల్ చేయండి. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.